దూరంగా జరిపి లేకుండా నిలబెడతామా?
వచ్చాడు.
దూరంగా.
మర్చిపో ఏదో.
ఆ ఫీల్ వద్దులే.
హ్యాపీ బర్త్డే చెప్పండి.
పెట్టుకోండి, అందరూ పెట్టండి. నాకుందా?
ఇతను ఇతను షుగర్ లేనివాడు, ఇతను
టిష్యూ తీసుకోరా.
టిష్యూ మర్చిపోయాను. నేను పెడతాను.
తినిపియాలా? తినిపియాలా?
సునీల్ రెడ్డి, సునీల్ రెడ్డి ఇట్రా. ఓ సునీల్ రెడ్డి రావా, రావా ఫోటోలు.
ఏం చేస్తున్నారు?
పేపర్ రంగా పేపర్ అంటే చేతి కొట్టి మామకి చేతి కొట్టి సతీష్
న్యూస్ పేపర్ అన్ని న్యూస్ పేపరా న్యూస్ పేపర్ తీసుకేదా పడ్డాడా?
వాయిస్
పోద్ది.
లోకేష్ బాబు జన్మదిన శుభ సందర్భంగా కొడవలూరు మండలం కొడవలూరు హెడ్ క్వార్టర్స్లో లోకేష్ బాబు జన్మదిన కార్యక్రమం జరుపు జరుపుకుంటున్న దానికి మా కొడవలూరు నాయకులు, మా మండల నాయకులు అందరి సమక్షంలో జరుపుకున్న దానికి చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన యువగళం గత ఎలక్షన్ ముందు మూడు వేల నూట ఇరవై ఐదు కిలోమీటర్లు తిరిగి చరిత్ర సృష్టించి కొంతమంది లోకేష్ బాబు మీద అవాకులు చవాకులు పేలిన వాళ్ళకి ఇవాళ లోకేష్ బాబు పనితనం ఏందో, రాష్ట్రాన్ని ఆయన అభివృద్ధి చేసే కార్యక్రమం ఏందో ప్రతి ఒక్కడు కూడా ఇవాళ తెలియజేస్తున్నాడు అతను.
ఆ రోజు వాళ్ళ అమ్మగారి ఆశీస్సులతో తిలకం దుద్ది ప్రజల్లోకి పంపించింది మేడం గారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడల్లో ఒక IT మినిస్టర్గా, ఒక విద్యాశాఖ మినిస్టర్గా ఇవాళ మన రాష్ట్రానికి ఆయన తెచ్చే ఫ్యాక్టరీలు కానీ డెవలప్మెంట్స్ కానీ మనం కళ్ళారా చూస్తున్నాం. ప్రతిదీ కూడా ఆ రోజు పాదయాత్రలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని మన ఉద్యోగాల కార్యకర్తలకి, యువకులకి మాటిచ్చాడు. ఈరోజు ఆరు వేల ఉద్యోగాలు కానిస్టేబుల్స్కి, టీచర్స్కి, జరిగే ఫ్యాక్టరీలకి ఈ ఐదు సంవత్సరాల కొరవ లోపల అవి పూర్తి చేస్తాడని మన కూటమి ప్రభుత్వం అందరికీ కూడా, మన తెలుగుదేశం ప్రతి కార్యకర్తకు కూడా ఒక ధైర్యం అనేది ఇవాళ నింపాడు. ఇట్లాంటి అవకాశం మా ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇట్లాంటి అవకాశం వచ్చిందని సంతోషపడుతూ సెలవు తీసుకుంటూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర ఐటి శాఖ మాత్యులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మా యువనాయకుడు నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా కొడవలూరు మండలం కొడవలూరు హెడ్ క్వార్టర్స్లో గ్రామ కమిటీ అధ్యక్షుడు జిలానీబాయి, మండల పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు శ్రీ నాపా వెంకటేశ్వర నాయుడు గారి ఆధ్వర్యంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, సొసైటీ అధ్యక్షులు, నీటి సంఘాల అధ్యక్షులు, జిల్లా కమిటీ నాయకులు, మండల పార్టీ నాయకులు అందరూ కొడవలూరు మండలంలోని ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరి సమక్షంలో మా గౌరవనీయ శాసనసభ్యురాలు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం చాలా బాగా జరిగింది.
అరబోతు అరవదు.
ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా పార్టీ కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి అదే హాస్టల్ విద్యార్థులకి వాళ్ళ విద్యాశాఖ మంత్రి పుట్టినరోజు అని చెప్పి వాళ్ళ కేక్ పంచిపెట్టడం జరిగింది. ఈరోజు మాకు మూడవ తరం నాయకుడైనటువంటి నారా లోకేష్ గారి జన్మదినం పార్టీ కార్యకర్తలకి ఒక వరం లాంటిది. ఇప్పుడు మండల పార్టీ అధ్యక్షుడు గారు చెప్పినట్టు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తానన్న దానికి దాదాపు ఈరోజు ఇప్పటికే ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులతో ఈ రాష్ట్రం అగ్రగామిగా ఉంది. బ్యాంక్ ఆఫ్ బరోడా నివేదించినటువంటి ప్రకారం భారతదేశంలో ఇరవై ఐదు శాతం పైగా పెట్టుబడులు ఈ దేశంలో వచ్చినటువంటి పెట్టుబడుల్లో ఇరవై ఐదు శాతం పైగా పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికే తరలి వెళ్ళాయని బ్యాంక్ ఆఫ్ బరోడా నివేదిక చెప్పడం చాలా సంతోషం. అదేవిధంగా మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు దావోస్లో కూడా పెద్ద సంస్థలైనటువంటి ట్రిలియన్ డాలర్ల వ్యాపారం చేసే కంపెనీలు కూడా కొన్నిటితో ఎంఓలు చేసుకోవడం, భవిష్యత్ తరాలకి యువతకి తెలుగుదేశం పార్టీ ఒక మార్గదర్శిగా నిలబడడం ఒకటైతే, ఈ మండలంకి ముప్పై సంవత్సరాలుగా ఆగిపోయినటువంటి కిసాన్ సెజ్లో మా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇద్దరు సాధించి ఈరోజు మనకి Tata company semi conductor industry రావడానికి కిసాన్ సెజ్లో దోహదపడ్డారు. అదే మెతాలి కంపెనీ, ఇంకొక రెండు కంపెనీలు ఫిబ్రవరిలో గౌరవ ముఖ్యమంత్రి గారు డేట్లు కుదిరితే వచ్చి శంకుస్థాపన చేస్తారు. భవిష్యత్తులో కొడవలూరు మండలం రూపురేఖలు మారిపోయేదానికి ఈ కిసాన్ సెజ్ ఎంతో ఉపయోగం. ఎవ్వరూ చేయలేనటువంటి పనులన్నీ గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎంపీ గారు చేస్తున్నారు. అదేవిధంగా నాయుడు గారు కూడా ఈ వయసులో కష్టపడి పనిచేయడం, ఆయనకి సహారం అందిస్తున్నటువంటి క్లస్టర్ ఇన్ఛార్జీలు, గ్రామ కమిటీ అధ్యక్షులు, బూత్ కమిటీ కన్వీనర్లు, అనుబంధ సంఘాల అధ్యక్షులు అందరూ కూడా నాయుడు గారితో కలిసి పనిచేసి రాబోయే రోజుల్లో ఇరవై నాలుగు పంచాయతీలు కూడా సర్పంచులు కూడా గెలవాల్సిన అవసరం ఉంది. అప్పుడే మనం నిజమైనటువంటి లోకేష్ లోకేష్ బాబు గారికి శుభాకాంక్షలు చెప్పినట్టుంటుంది. ఇంత కష్టపడి వేల కోట్లు దాదాపు నాకు తెలిసి రాబోయే మూడు నాలుగేళ్లలో కిసాన్ సెజ్లో డెబ్బై ఒక్క వేల కోట్లు పెట్టుబడులు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది అందరికీ దక్కనటువంటి మహాభాగ్యం. అందరూ కలిసి రాజకీయాలు విభేదాలు పక్కన పెట్టి క్లస్టర్ ఇన్ఛార్జీలు, మండల పార్టీ అధ్యక్షుడు, జిల్లా కమిటీ వాళ్ళందరూ కలిసి పనిచేయాలని, వాళ్ళందరికీ తోడ్పాటుగా రాష్ట్ర పార్టీ తరఫున కూడా నేను ఎప్పుడూ వాళ్ళందరికీ అండగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ మరోసారి లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మల్లికార్జున మాట్లాడు, కరాటి మల్లికార్జున మాట్లాడవచ్చు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా యువ నాయకుడు నారా లోకేష్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు కొడవలూరు మండల పార్టీ తరఫున, కోవూరు నియోజకవర్గం తరఫున, మా ఎమ్మెల్యే గారి తరఫున తెలియజేస్తున్నాం. నారా లోకేష్ గారి గురించి చెప్పాలంటే, ఒక టైంలో అపోజిషన్ పార్టీగా ఉన్న వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు బయట కాలు పెడితే ఆ కార్యకర్తలను అణిచివేసే విధంగా ఉన్న టైంలో కార్యకర్తలకి మనోధైర్యాన్ని ఇచ్చి మొట్టమొదటగా వాళ్ళ తల్లిదండ్రుల ఆశీస్సులతో, భువనేశ్వరమ్మ గారి ఆశీర్వదించి ప్రజల్లోకి పంపించి ఎన్ని కష్టాలు ఒడిదుడుకులు వచ్చినా కనీసం పాదయాత్ర చేయకుండా కట్టడి చేస్తున్న ఆ టైంలో కూడా కార్యకర్తల మనోధైర్యాన్ని పెంచిన మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి పుట్టినరోజు ఈరోజు కొడవలూరు మండలం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఆయన ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని అందరికీ ముందుండి నడిపిస్తున్న ఈరోజు ఆ యువ నాయకుడికి జన్మదిన శుభ తీసుకునే విధంగా ఈరోజు కొడవలూరు మండల పార్టీ నాకు అవకాశం ఇచ్చిన వాళ్ళందరూ ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు మా ప్రియతమ యువ నాయకుడు నారా లోకేష్ గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి రాష్ట్ర నాయకులు, మండల నాయకులు, ఇన్ఛార్జీలు, అలాగే జిల్లా కమిటీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని సంతోషంగా జరుపుకున్నందుకు మేమందరం కూడా సంతోషంగా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం జరపడానికి మా ప్రియతమ నాయకురాలు, పేదల పాలిట పెన్నిది, ప్రజాసి ప్రజా జీవితానికి అంకితమైన అంకితంగా అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి మా వేమిరెడ్డి ప్ర ప్రశాంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క సూచనల మేరకు ఈ కార్యక్రమం ఇక్కడ జరుపుకుంటున్నాం. నారా లోకేష్ బాబు ఈరోజు రాష్ట్రానికే భవిష్యత్తు తరాలకి ఒక ఆదర్శంగా ఎదుగుతున్నారు. ఆయన యొక్క ప్రాథమిక రాజకీయ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని, ఎన్నో విమర్శలు ఎదుర్కొని, ఈ రాష్ట్రంలో రాజకీయాలకి సరిపోడన్నటువంటి విమర్శలు ఎదుర్కొని ఈరోజు రాజకీయాలకే ప్రత్యామ్నాయంగా నిలిచినటువంటి మా నారా లోకేష్ బాబుని ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించి ఆయన ముందుకి రాజకీయంగా ఎదిగే దానికోసంగా ఈ రాష్ట్ర ప్రజలు ప్రోత్సహిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో ఎప్పుడు కూడా సరే పేదల పక్షాన నుండి పేదలకి అండదండలుగా ఉంటున్నటువంటి వాస్తవ జీవితాల్లో రాజకీయాలు చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించి మా ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని, అలాగే మా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఆశీర్వదించి ఈ యొక్క కోవూరు నియోజకవర్గాన్ని ఇంకా ఎంతో డెవలప్గా చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన పాత్రిక పాత్రిక విలేకరులందరికీ, మండలానికి వచ్చిన నాయకులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు లోకేష్ పుట్టినరోజు సందర్భంగా మేమందరం శుభాకాంక్షలు కేక్ కట్ చేసి భారీ ఎత్తున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. లోకేష్ బాబు గారు కూడా పాదయాత్రలో జగన్ కంటే ఎక్కువ మైల్ మైలు మైలురాయి సాధించి కష్టపడి దేనికి రాజకీయాల్లో పనికిరావడం చాలామంది వైసీపీ వాళ్ళు ఎగతాళి చేసినా కూడా తట్టుకొని పాదయాత్ర చేశాడు. అలాగే మా ఎమ్మెల్యే ప్రశాంతమ్మ తరఫున, మా ఎంపీ ప్రభాకర్ రెడ్డి తరఫున మేము కూడా మా నాయకులందరం కలుసుకొని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ముందుగా కొడవలూరు మండలం తరఫున నాప వెంకటేశ్వర నాయుడు గారికి, అలాగే స్టేట్ కమిటీ తరఫున శేఖర్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి కొడవలూరు మండలం టీడీపీ నాయకులు మరియు అందరికీ కూడా నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు కొడవలూరు మండలం హెడ్ క్వార్టర్లోనే ఈరోజు ఆయన కేక్ కటింగ్ చేసి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. అలాగే వీళ్ళందరూ చెప్పినట్టుగా ఆయన ఒక ఆంధ్రప్రదేశ్కి రోల్ మోడల్గా నిలిచినటువంటి వ్యక్తిగా ఈరోజు పేరు ప్రత్యేకతలు తెచ్చుకొని ఉన్నాడు. నిన్న మొన్ననే దావోస్లో కూడా పోయి ఎన్నో వేల కోట్లు, లక్షల కోట్ల పెట్టుబడి కూడా తెచ్చి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంతో ముందుండి ముందుండి నడిపిస్తున్న వ్యక్తిగా బాగా పేరు తెచ్చుకొని ఇలాంటి పదవులు ఇంకా ఎన్నో రాబోయే రోజుల్లో ఆయన ముఖ్యమంత్రి కూడా అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ మెండుగా కనపడుతున్నాయి. ఇలాంటి వ్యక్తి ఈ రోజుకి జన్మదినం మన కొడవలూరు మండలం తరపున అతనికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మాట్లాడు. అబ్బా అబ్బా.